అప్పట్లో రాజశేఖర రెడ్డి గారిని కూడా గాలిలో కలిసిపోతామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అన్నారు. తర్వాత అలా జరిగింది. ఇప్పుడు కూడా నన్ను ఇలా అన్నారు. అంటే ప్రజలు సీరియస్గా తీసుకుంటారు కదా, దీవెనలు ఎలా తీసుకుంటారు?
వాళ్ళు ఎట్లా తీసుకుంటున్నారు? వాళ్ళు సరిగ్గా తీసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు ఎన్నాళ్ళు ఉంటాడు అధికారంలోకి? అసలు ఎంతకాలం రాజకీయాల్లో ఉంటాడా? ఎన్టీ రామారావు అంతటోడే డ్రగ్ ఎడిక్టు, సంస్కారం లేని మనిషి, బాధ్యతలు లేని మనిషి, సంసారం చూసారా ఈ వయసులో పెళ్ళి ఏంటి, ఇవన్నీ మాట్లాడలేదేంటి? చెప్పులేసు కొట్టారు, చెప్పులేసు కొడితే ఆయన తీసుకు తీసుకు చచ్చిపోయాడు ఆయన కదా. లేకపోతే అంతకుముందు ఏం జరిగింది? ఆయన కనీసం పట్టించుకున్న దిక్కు లేదు, అధికారం దిగిపోతే ఎవడు తోడులేడు, అన్నం పెట్టే దిక్కు లేదు. ఆ టైంలోనే కదా లక్ష్మీభారతి వెళ్ళింది, ఎవడు పట్టించుకున్నాడు? మళ్ళీ అదే ఆయనకు అధికారం వస్తున్నప్పుడు వీళ్ళందరూ పరిగెత్తుకెళ్ళి లక్ష్మీపార్వతిని అమ్మనబూతులు తిట్టారు, లమ్లు ముమ్లు అన్ని. ఏమైంది? ప్రజలు మళ్ళీ చంద్రబాబుని ఎన్నుకోలేదా? ఏమైందని 99లో మళ్ళీ గెలిచాడు కదా. మళ్ళీ 2014 తర్వాత చూసుకున్నా, ఈ మధ్యలో నరేంద్ర మోడీని మొన్న ఎన్ని తిట్టారు. అదేంటో మనకు ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ ఏంటంటే తిట్టే హక్కు ఒక్క చంద్రబాబుకే ఉంటుంది, పడే కర్మ ప్రతి ఒక్కళ్ళకు ఉంది.
అంతే. అందరూ తిట్టించుకోవాలా?
తెలుగుదేశం కానీ తెలుగుదేశం నాయకులు కానీ.